ఉమ్మడి వరంగల్ జిల్లావ్యాప్తంగా రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నట్లు భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
ఆ ఉమ్మడి ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్షాలు గత అర్ధరాత్రి నుంచి విపరీతంగా కురుస్తున్నాయి. నిన్న ఉదయం నుంచి కూడా కురిసాయి. అయితే నిన్న మధ్యాహ్నం మాత్రం కాస్త తెరిపించింది. కానీ గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం దాదాపు అన్ని జిల్లాల్లోనూ కూడా పడుతుంది. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో దాదాపుగా నలభై మూడు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైనట్టుంది. ఇనుగుర్తి మండలంలో ఇక్కడ అత్యధికంగా వర్షపాతం నమోదైంది. అలాగే వరంగల్ ఆ జిల్లా నెక్కొండ, మహబూబాబాద్ జిల్లా చినగూడూరు, అలాగే ఆ మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు, మహబూబాబాద్ నరసింహులపేట, అలాగే నెక్స్ట్ దంతాలపల్లి, మరిపెడ, కురవి మొత్తం ఈ ప్రాంతాలు భారీ వర్షపాతం నమోదైంది. మొత్తం ఎటు చూసినా కూడా వాగులు వంకలు పొంగి పొరలవడంతో సమీపంలో ఉన్నటువంటి చెరువులు పొంగి పొంగి ప్రవహిస్తున్నాయి. వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో కూడా ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా ఈ మార్గంలో చూసుకున్నటువంటి రైల్వే ట్రాక్ కేసముద్రం, ఇనుగుర్తి, కేసముద్రం, అలాగే ఈ ఇంటికంటే దగ్గర ఉన్నటువంటి రైల్వే ట్రాక్ ఉన్నటువంటి పూర్తిగా ధ్వంసమైంది రైల్వే ట్రాక్. దీంతో ఈ ఈ మార్గంలో అంటే విజయవాడ నుంచి కాజీపేట వెళ్లే ప్రధాన రైల్వే మార్గం ఇది. ఈ మార్గంలో దాదాపు ముప్పై రైళ్ల వరకు కూడా ఎక్కడికక్కడ ఆపేశారు. అయితే ఈ రైల్వే ట్రాక్ కొట్టుకుపోయే రైల్వే ధ్వంసం ఆ సందర్భంలో మాత్రం ఎలాంటి రైళ్లు రాకపోవడంతో ఏ ప్రమాదం కూడా జరగలేదు. వెంటనే ఎక్కడికక్కడ రైళ్లను ఆపేశారు. కొన్ని రైళ్లను ఆ అదే స్టేషన్ ఉంచారు, కొన్ని రైళ్లను వెనక్కి తెప్పిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ మార్గంలో ఎక్కడ రైళ్లు జరగట్లేదు, రైళ్లు తిరగట్లేదు. ఇక వర్షానికి సంబంధించి చూస్తే మాత్రం మొత్తం మహబూబాబాద్ జిల్లాలో అన్ని చోట్ల కూడా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అలాగే ప్రధాన మార్గాలకి ఆ వర్షపు నీరు, వరద నీరు వచ్చి చేరడంతో మాత్రం రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతోంది. అలాగే ఇక ఆ చాలా మంది రాత్రి నుంచి కూడా ఇళ్ల పైకెక్కి ఇళ్ల పైకెక్కి సాయం కోసం ఎదురు చూసే పరిస్థితులు జిల్లాలో నెలకొని. ఇది వర్ధన్నపేటలో చూసుకుంటే వరంగల్ జిల్లా వర్ధ వర్ధన్నపేటలో ఆకేరు వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఆ ఇల్లందా శివనగర్ కాలనీలు జలమయమయ్యాయి. ఇళ్లలోకి నీరు చేరి ఆ నీటి మునిగి మొత్తం నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆ కొట్టుకుపోయాయి. అలాగే ఆ రాయపర్తి మండలం మైలారకుంట చెరువు కూడా నాలుగు అడుగు ఎత్తున మత్తడి పోస్తోంది. భారీ వర్షానికి ఇటు ఎంఆర్ఓ కార్యాలయం అలాగే పోలీస్ స్టేషన్ వరకు కూడా వరద నీరు వచ్చి చేరింది. ఆకేరు ఉద్రే మహబూబాబాద్ ఇటు వర్ధన్నపేట ప్రాంతాల్లో మాత్రం ఆకేరు ఆ వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. అలాగే ఆ ఇక ఆ ములుగు జిల్లాలో కూడా చూసుకుంటే ములుగు జిల్లాలో కూడా వర్షాలు గత అర్ధరాత్రి నుంచి కురుస్తున్నాయి. దీంతో జలగాంచెల వద్ద జాతీయ రహదారిపై వర్షపు నీరు వచ్చి చేరుతుంతో ఆయా ఆ మార్గంలో ఇటు రాకపోకలు నిలిచిపోయి నర్సంపేట దగ్గర కూడా ఇదే పరిస్థితి. మొత్తం ఎటు చూసిన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇటు ములుగు, భూపాలపల్లి, అలాగే మహబూబాబాద్ ఈ పై ఈ జిల్లాలో పరిస్థితి చాలా, వరంగల్ జిల్లాలో కూడా ఎక్కువగా ఉంది. ఇప్పటికీ కూడా చాలా చోట్ల వర్షం కురుస్తుంది. అయితే అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతున్నారు. ఆ ఎవరైతే సాయం కోసం ఉన్నారో వాళ్ళకి అది వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాయం చేస్తున్నారు. ఆ తర్వాత పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
రైట్, ధన్యవాదాలు రవిచంద్ర.